పంతములేలా శోధనలేలా, పంతములేలా శోధనలేలా, నీదరి చేర్చుకో సాయినాథ, నీదరి చేర్చుకో సాయినాథ, దర్శనమీయవే సాయినాథ, దర్శనమీయవే సాయినాథ. సుందర మంగళ దివ్య స్వరూపం కానగలేని కనులేనయ్యా, సుందర మంగళ దివ్య స్వరూపం కానగలేని కనులేనయ్యా. ఏ పాపమునే చేసి తిను, ఏ ఘోరమునే సలిపి తిను, చిన్ననాటి నుండి ఈ కష్ట పరంపరలే అపనిందల అవమానములే. తాళలేను సాయినాథ, ఓపలేను సాయినాథ, పంతములేలా శోధనలేలా, నీ దరి చేర్చుకో సాయినాథ, దర్శనమీయవే సాయినాథ. మేడలు మిద్దెలు అడిగితినా, లక్షలు కోట్లునే కోరితినా, మేడలు మిద్దెలు అడిగితినా, లక్షలు కోట్లునే కోరితినా, సంసార జలధిలో మునిగిన మమ్మల దరి చేర్చమని దారి చూపమని శరణంటినయ్యా సాయినాథ, కాపాడుమయ్యా సాయినాథ, శరణంటినయ్యా సాయినాథ, కాపాడుమయ్యా సాయినాథ. పంతములేలా శోధనలేలా, నీదరి చేర్చుకో సాయినాథ, దర్శనమీయవే సాయినాథ. వెతికి వెతికి వేసారిపోతిని, నిన్ను కానక నేనోడిపోతిని, వెతికి వెతికి వేసారిపోతిని, నిన్ను కానక నేనోడిపోతిని, సాంబశివుని నీడను చేరితిని, సర్వస్వ శరణాగతి అయితిని, సాక్షాత్కరించరా సాయినాథ, సాయుజ్యమీయవే సాయినాథ, సాక్షాత్కరించరా సాయినాథ, సాయుజ్యమీయవే సాయినాథ. పంతములేలా శోధనలేలా, నీ దరి చేర్చుకో సాయినాథ, దర్శనమీయవే సాయినాథ.